హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం గురువారం. టైం చూసుకున్నట్లయితే ఏడు గంటల ఇరవై నిమిషాలు అయితే టైం అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే గుంటూరు అయితే పంపించడం జరుగుతుంది కంటైనర్ ద్వారా. సా కారు కొన్న సార్ పేరు వచ్చేసి కిరణ్ గారండి, గుంటూరు వాసులండి. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అయితే పెట్టాను. Hyundai Active S X top end variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, అరవై ఐదు వేలు తిరిగిన first owner car, two keys two keys అయితే ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా చాక్లెట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారుని నేను నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరిగింది. నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి డీల్ అయ్యి కిరణ్ గారికి డీల్ అయింది. మేడం, నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి ఈ కారును అయితే నేను గుంటూరు కిరణ్ సార్కి అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఈ కారు కీని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు డ్రైవర్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి గురుగాంలో, అంటే ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది, నలభై కిలోమీటర్లు తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఈరోజు ఈ కంటైనరు బయలుదేరితే ఈ రోజు నుంచి ఆరు రోజుల నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కంటే ఈ కారు గుంటూరులో అయితే ఉంటుంది. బైపాస్ మీదకి కారు ఓనర్ గారు కిరణ్ గారు వచ్చి ఈ కారును అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి ఉంటుంది కంటైనర్ దగ్గర. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తున్నానండి, చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చండి. ఒకసారి బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. కారుకి ఇంజిన్ ఆయిల్ కూడా మార్పిచ్చింది అయితే ఏం లేదు. నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు ఈ కారు కాస్ట్ అయితే పెట్టించిండ్రు, అంటే కారు కాస్ట్ అయితే పెట్టి తీసుకున్నారు. ఇక అంతకుమించి ఈ కారుకి అయితే చేపించింది అయితే ఏం లేదండి. రబ్బింగ్ పాలిష్ అన్నీ చేపించి నేనే పంపుతున్నాను. అన్ని కార్లకి వేసినట్టుగానే ఈ కారు కూడా రెడ్ కలరు, ఇక మన బ్రాండ్ ఇది అంతే. కారు ఎవరికైనా పది మందిలో చూసినా లుకింగ్ ఉండాలా. టైర్స్ కూడా దాదాపుగా ఎనభై తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. చాక్లెట్ కలర్ కారు, ఎక్కడ ఎటువంటి హెవీగా అయితే ఏం స్క్రాచెస్ లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. కారుకి అయితే ప్రస్తుతానికి సార్ ఇంజన్ ఆయిల్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది ఈ కారులో. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ కూడా ఒక అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ అయితే ఉంది. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. పవర్ విండోస్ నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎక్బార్ చూడొచ్చు, ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే స్క్రీన్ అయితే ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ స్క్రీను. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. గాడి స్టార్ట్ కర ఎక్బార్, గాడి మే బయటకే. అన్నీ కూడా లైట్స్ కానీ, సైడ్ ఇండికేటర్స్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అన్నీ చెక్ చేపించి పంపిస్తా అండి నేను. ఏదో మీరు కారు కొన్నారు, నేను కారు ఇక్కడి నుంచి పంపించా అన్నది కాదు. అన్నీ కూడా చూడొచ్చు. ఎల్ఈడి డిఆర్ఎల్స్ లైట్స్ దాలో అప్పటిప్పటి దాలో చారు పవర్ విండో, చారు ఏ ఫాగ్ ల్యాంప్స్ దాలో, సారీ చారు ఇండికేటర్స్. ఓకే చూడొచ్చండి, ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా ఇక్కడ చెక్ చేసి పంపించటం అయితే జరిగిద్దండి ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే నాది ఒకటే సిద్ధాంతం, మీరు కారు కొనుక్కుంటే మాత్రం అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలి అన్నట్టుగా అయితే నేను కారు నీట్గా చేయించి పంపించడం అయితే జరిగింది. ఇంకొక మాట, ఏసీ ఆరే
सिविल कूलिंग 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 आ रहा है बिल्कुल।
గట్టు బాత్ కరో అచ్చా అరే ఓకే విన్నారు కదా, ఏసీ కూడా నెంబర్ వన్ ఏసీ అయితే వస్తుంది.
अच्छा।
ఓకే గాడి నికలవాదు, కారు అయితే బయలుదేరుతుందండి. ప్రతి ఒక్కటి కూడా మీరు కొనే సెకండ్ హ్యాండ్ కార్ అయినా మీరు కొత్త కారు కొన్నట్టుగా బాయ్ కొత్త కారు కొన్నట్టుగా ఫీల్ అవ్వాలని పకడో ఎక్బార్ ఫీల్ అవ్వాలని నేను తాపత్రయ పడుతూ ఉన్నాను, ఇంకా పడుతానే ఉంటానండి. ఒక్క మనిషిని దాదాపుగా ఎన్ని హ్యాండిల్ చేస్తున్నానో నాకే తెలుసు. ఇక్కడ విపరీతమైన ఎండ అయితే ఉంది ఈరోజు. నా ఫేస్ కూడా మీకు చూస్తే అర్థం అర్థం అవ్వచ్చు, బాగా విపరీతమైన ఎండ, అలాగే దుమ్ము ధూళి అంతా ఇబ్బందిగా ఉంటుంది. మీరు నన్ను నన్ను నమ్మి ఏదైతే డబ్బులు పంపిస్తున్నారో ఆ డబ్బులకి న్యాయంగా ఉండేటట్టుగానే ప్రతి ఒక్కటి కూడా నేను ఒక పనివాడి కింద లెక్కేసుకొని మీరు నాకు డబ్బులు కొడితే మాత్రం మీ బండిని ప్రతి ఒక్కటి క్షుణ్ క్షుణ్ణంగా పరిశీలించి చెక్ చేయించి అన్ని బండ్లు అయితే నీట్గా పంపించడం అయితే జరిగిద్దండి. పది మంది చూసినా ఎవడరా బాబు మీకు ఈ బండి ఇప్పించింది, మీరు వెళ్ళకపోయినా కూడా ఇంత మంచి బండి పంపించారేంది అనే మాట అయితే నేను తెచ్చుకుంటాను. మీ చేతి నుంచి దాదాపుగా రూపాయి కూడా ఖర్చు కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడే జాగ్రత్తగా చూసి పంపిస్తున్నాను. మీరు వస్తే ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ముప్పై వేలు కూడా ఖర్చు కాకుండా నేను మీరు వచ్చి ఇక్కడ బండి ఎతికినా కూడా మీకు నేను ఇచ్చే బండ్లు అయితే దొరకవండి. అట్లాంటి బండ్లు మీరు కొనుక్కోలేరు. మీరు వచ్చి ఎతికినా కూడా దొరకని బండ్లు నేనైతే మీకు ఇప్పిస్తున్నానండి. మీరు వచ్చి ఒకవేళ చిన్న చితక ఏదైనా రిపేర్ ఉన్నా కూడా ఇక్కడ మీకు మెకానికల్ దొరకరు. అటువంటివి కూడా చిన్న చితక ఏదైనా పవర్ విండో సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి బల్బుతో సహా కూడా అన్నీ చెక్ చేసి పంపిస్తా ఉన్నాను. ఇది నాటి వీడియో. మీరు నన్ను నమ్మితే మాత్రం నమ్మినట్టుగానే నేను బండ్లు పంపిస్తాను. ఇంకా పది కార్లు, ఒకటి కాదు రెండు కాదు పది కార్లు దాకా అమ్మాను. రోజుకు ఒక కారు బయలుదేరుతూ ఉంటుంది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.